ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గ్రామదర్శిని కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. నియోజకవర్గంలో ఇప్పటికే అరవైకి పైగా పంచాయతీల్లో పర్యటించిన ఆయన నల్లజర్ల, దేవరపల్లి, ద్వారకా తిరుమల మండలాల్లో తాజాగా గ్రామ సభలు నిర్వహించారు. నల్లజర్ల మండలంలో సుమారు నాలుగు కోట్ల రూపాయలతో చేపట్టిన అంతర్గత రోడ్ల పనులు ప్రారంభించారు. దేవరపల్లి మండలంలో ఎర్నగూడెం నుంచి దుద్దుకూరు వరకు రహదారి నిర్మాణానికి ముప్పై ఆరు కోట్ల నిధులు కేటాయింపు కోసం ప్రతిపాదనలు పంపించారు.
గోపాలపురం నియోజకవర్గంలో గత వారం రోజులుగా గ్రామదర్శిని కార్యక్రమం ద్వారా గ్రామాల్లోకి వెళ్లి గ్రామాల్లో ఉండే సమస్యలు తెలుసుకోవడం, వాటిని అవగాహన చేసుకోవడమే కాకుండా ప్రజలతో మమేకమై ఆ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి ఆ ప్రజలు కోరుకుంటున్నారో తెలుసుకోవడం, తద్వారా వాటి యొక్క పరిష్కారానికి కార్యాచరణ నిర్మించుకోవడం. వీటితో పాటుగా ఈ పదకొండు నెలల్లో ఎన్డీఏ కూటమి పాలన ఏ రకంగా సాగింది, ఈ పాలన వల్ల వచ్చిన ఫలితాలు ఫలాలేంటి, ఆ గ్రామానికి చేకూరిన అభివృద్ధి సంక్షేమం ఏంటనేది విపులంగా చెబుతూ ఈ యొక్క రాష్ట్రం యొక్క పరిస్థితులు స్థితిగతులను తెలియజేయడమే కాకుండా భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని ఎలా నిర్మాణం చేసుకోబోతున్నాం కూడా ప్రజలతో చర్చించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజల దగ్గర నుంచి మంచి స్పందన లభిస్తుంది. ఇంకా భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం.